హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మన రెసిపీ హెల్దీ బీట్రూట్ రవ్వ దోశ. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. beetroot dosa కరకరలాడుతూ కలర్ఫుల్గా ఉండటంతో పాటు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడూ చేసే నార్మల్ దోశలు కాకుండా ఇలా వెరైటీగా హెల్దీ వేలో దోశలు వేసి ఇచ్చారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి రుచి చూసారంటే రెండు మూడు దోశలు ఎక్కువే తింటారు, అంత రుచిగా ఉంటాయి. ఈ బీట్రూట్ రవ్వ దోశతో పల్లీ చట్నీతో అయినా ఎర్ర కారంతో అయినా తింటే చాలా రుచిగా ఉంటాయి. లేట్ చేయకుండా బీట్రూట్ రవ్వ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక కప్పు సన్నగా కట్ చేసిన బీట్రూట్ ముక్కలను తీసుకున్నాను. ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ రక్తహీనతను తగ్గిస్తుంది కాబట్టి లేడీస్ డైలీ తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. బౌల్లో బీట్రూట్ పేస్ట్ వేసిన తరువాత ఒక కప్పు సుజీ రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు సుజీ రవ్వకు హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఈ విధంగా మనం వేసుకుంటే రవ్వ దోశ క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకుంటే రుచిగా ఉంటుంది. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఫస్ట్ ఒక థిక్ పేస్ట్లా రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా థిక్కుగా రెడీ చేసుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ వేసుకుని పలుచుగా రెడీ చేసుకోవాలి. చూడండి, మన beetroot dosa వేయడానికి బ్యాటర్ రెడీ అయిపోయింది. మూత పెట్టి థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పిండి బాగా నాని ఈ విధంగా ఉంటుంది. చూడండి, దోశ వేయడానికి బ్యాటర్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ బాగా హీట్గా ఉండాలండి. హీట్గా ఉన్న ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసి గ్రీజ్ చేసుకున్న తర్వాత మన దోశ బ్యాటర్ను కొంచెం కొంచెం వేసుకుని చుట్టూ ఆయిల్ వేసుకుని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా కాల్చుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని కాల్చుకుంటే tasty tasty beetroot rava dosa ready అయిపోతుంది. చూడండి, చాలా ఈజీగా రెడీ అయిపోయాయి కదా మన బీట్రూట్ రవ్వ దోశలు. ఈ హెల్దీ బీట్రూట్ దోశలను మీరు కూడా ఇంట్లో చేసి పెట్టండి. చేశాక ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని tasty and variety simple and healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.